Hi viewers, welcome to Doctor Facts. నేను మీ డాక్టర్ శ్రీనాథ్. ఈరోజు మనం మాట్లాడుకునేటువంటి టాపిక్ మైగ్రేన్. అసలు మైగ్రేన్ అంటే ఏంటి, సాధారణ తలనొప్పికి మైగ్రేన్కి గల సంబంధం ఏంటో ముందుగా తెలుసుకుందాం. సాధారణ తలనొప్పి వచ్చినప్పుడు దానంతట అదే ఒక పది పదిహేను నిమిషాల్లో తగ్గిపోతుంది. దానికి పెద్దగా మందులు, జాగ్రత్తలు అక్కర్లేదు. ఉదాహరణకు మనం రోజు ఒక వేళకు భోజనం చేస్తున్నాం, ఒక టైంకి భోజనం చేస్తున్నాం. ఆ టైంకి తినకపోతే కొంచెం తలనొప్పి వస్తుంది. ఇది సాధారణ తలనొప్పి. ఇకపోతే మైగ్రేన్ తలనొప్పి అనేది తీవ్రమైనటువంటి తలనొప్పి, పార్శ్వపు నొప్పి అంటాము. వీటిలో చాలా రకాల హెడేక్స్ ఉంటాయి. సన్ హెడేక్ అంటాం, అంటే ఎండకు వెళ్ళిన తర్వాత విపరీతమైనటువంటి తలనొప్పి వస్తుంది కొందరిలో, దీన్ని సన్ హెడేక్గా మనం చెప్తాము. ఇక కొందరికి క్లస్టర్ హెడేక్స్ అంటారు, అంటే ఒక పరిమితమైనటువంటి భాగాలకు, కణితలు కానీ ఫోర్ హెడ్ కానీ ఒక పరిమితమైనటువంటి భాగాలకు వచ్చేటువంటిది క్లస్టర్ హెడేక్స్ లేదా క్లస్టర్ మైగ్రేన్ అని అంటాము. ఇక కొందరిలో పీరియడ్స్ టైంలో, మెనోపాజల్ దశల్లో, మెనోపాజ్ ఆగిపోతున్న దశల్లో, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉన్న దశల్లో కూడా ఈ రకంగా వస్తుంది. అది పీరియడ్ సంబంధించిన అంశంగా వచ్చేటువంటి మెన్స్ట్రువల్ మైగ్రేన్గా మనం చెప్పుకుంటాం. ఇక ఇంకొక రకం ఏంటంటే రెటైనల్ మైగ్రేన్, అంటే కంటికి సంబంధించిన ఏమైనా సమస్య ఉన్నట్లయితే తలనొప్పి అంతా ఒకవైపు విపరీతంగా వస్తుంది. అందుకే మనం తలనొప్పి ఎక్కువగా ఉన్నప్పుడు ఎవరి దగ్గరికి వెళ్ళినా కూడా కంటి పరీక్ష ఒకసారి చేయించండి, ఏమైనా సైట్ ప్రాబ్లం ఉందేమో అని మామూలుగా ఇంట్లో కూడా మనం మాట్లాడేసుకుంటుంటాం. అంటే కంటికి సంబంధించిన సమస్య కూడా తీవ్రమైన మైగ్రేన్కి దారితీసే ప్రమాదం ఉంది. ఎందుకంటే దాన్ని అశ్రద్ధ చేసినట్లయితే కనుగుడ్డు లోపలి భాగంలో ఉండేటువంటి ఆప్టిక్ నర్వ్ పలచబడిపోతుంది. అలా పలచబడి శాశ్వత అంధత్వానికి కూడా దారితీయవచ్చు. అంటే శాశ్వతంగా బ్లైండ్ అయ్యేటువంటి అవకాశాలు కూడా ఈ కండిషన్లో మనకు కనిపిస్తుంటాయి. సో అలా రెటైనల్ మైగ్రేన్గా మనం చెప్పుకోవచ్చు. ఇది కాకుండా ఏదైనా గాయం మూలంగా, ఇంజురీ మూలంగా, నిద్రలేమి మూలంగా కూడా మైగ్రేన్ తలనొప్పులు అనేవి చాలా ఎక్కువగా వేధిస్తూ ఉంటాయి. అయితే దీనికి నిర్ధారణ చేసేందుకు సైనస్తో కూడి కూడా ఉంటుంది కొందరికి, అంటే తుమ్ములు విపరీతంగా ఉంటూ కూడా తలనొప్పి రావచ్చండి. అది సైనస్ హెడేక్గా మనం చెప్తుంటాం. అయితే దీని నిర్ధారణ అంటే పదిహేను రోజులకు మించి విపరీతంగా తలనొప్పి ఉంటుంది. అలాంటివి ఈ మైగ్రేన్ తాలూకు లక్షణాలు. గుర్తించేందుకు, ఆ మైగ్రేన్ ఉందా లేదా అని గుర్తించేందుకు మనం వ్యక్తిగతంగా ఎలా గుర్తించగలుగుతాం? మైగ్రేన్ రాబోతుంది అన్నప్పుడు ఒక రోజు ముందుగానే మనకు విపరీతమైనటువంటి దాహం అధికంగా ఉండడము, ఎక్కువగా ఆకలిగా అనిపించడము, ఇక నీళ్ళు ఎక్కువగా తాగుతాం కాబట్టి యూరినేషన్ ఎక్కువగా ఉండడము, అలాగే చిరాకుగా ఉండడము, మూడ్ డిజార్డర్ అంటే ఉన్నట్టుండి చిరాకు, ఉన్నట్టుండి హుషారుగా అనిపిస్తుంది, ఉన్నట్టుండి డల్గా అనిపిస్తుంది. ఇలాంటి లక్షణాలు ఒక ఇరవై నాలుగు గంటల లోపే మనకు కనిపిస్తే సూచన, అలాగే వెలుతురుని చూడలేకపోవడం, ఫోటోఫోబియా అంటాం. వెలుతురుని చూడగానే విపరీతమైనటువంటి తలనొప్పిలాగా అనిపించడము, కొంచెం అయోమయంగా కన్ఫ్యూజ్డ్ స్టేట్ లాగా అనిపించడము, ఇవన్నీ మైగ్రేన్ రాబోతుంది అనేందుకు సూచనలు. వీటిని ఆరా అంటాం మెడికల్గా మనం. ఆరా అంటే ఒక సూచనలు, వ్యక్తిగతంగా మనది మనకే ఒక సూచనలు. అలాంటి లక్షణాలు ఉంటే ఖచ్చితంగా ఆ వ్యక్తికి ఓ ఇరవై నాలుగు గంటల్లో ఒక రోజులో తీవ్రంగా మైగ్రేన్ అటాక్స్ రావచ్చు. సో ఇది రక్త సరఫరాలో లోపాల వల్ల కూడా కొందరిలో కనిపిస్తుంది. సో ఇలాంటి వాళ్ళు ఈ సమస్యతో బాధపడుతున్నారంటే ముందుగా చేయించుకోవాల్సినటువంటి రక్త పరీక్షల్లో సిబిపి అనేటువంటి రక్త పరీక్ష చేయించుకోవాలి. రెండవది తలకు స్కానింగ్ పరీక్ష చేయించుకుంటే అది రక్తనాళాలకు సంబంధించిన అంశమా ఇతర సమస్యను తెలుస్తుంది. ఎందుకంటే కొందరిలో రక్తనాళాల్లో గడ్డకట్టి ఒక మెదడులో కణితిలాగా ఏర్పడితే కూడా ఈ లక్షణం రావచ్చండి. కాబట్టి చాలా జాగ్రత్తగా డాక్టర్ గారి సలహా మేరకు స్కానింగ్ లాంటి పరీక్షలు కూడా చేయించుకోవాలి. ఇకపోతే దీనికి ఒక చిన్న చిట్కా మనం ఈరోజు కార్యక్రమంలో తెలుసుకుందాం. ఏంటంటే అవిసె గింజలు మీకు అందరికీ తెలుసు. ఒక రెండు స్పూన్లు మూడు స్పూన్లు అవిసె గింజలు తీసుకోండి. అదే మోతాదులో నువ్వులు తీసుకోండి, రెండు స్పూన్లు లేదా మూడు స్పూన్లు. ఈ రెండిటిని కలిపి కొంచెం ముద్దలాగా నూరి, పేస్ట్ లాగా కొంచెం వాటర్ యాడ్ చేసి వాటిని ముద్దలాగా నూరి దాన్ని కొంచెం గోరువెచ్చగా ఉండేటువంటి, అంటే వాటర్లో గోరువెచ్చని వాటర్లో తీసి బయటికి తీసినటువంటి క్లాత్లో ఈ పేస్ట్ని పెట్టి తల భాగంలో మనకి ఎక్కడైతే ఫోర్హెడ్ పైన అప్లై చేసుకుంటే కేవలము పది పదిహేను నిమిషాల్లోనే మైగ్రేన్ అనేది తగ్గుతుంది. పెద్దగా మాత్ర కూడా అక్కర్లేదు. పది పది నిమిషాల్లో స్వయంగా ఇంట్లోనే తగ్గించుకునే మార్గం అనేది మనం ఈ విధంగా చేసుకోవచ్చు. ఇది మనం చేసుకోగలిగిన చిట్కా. ఇక రెండవది కుంకుడుగాయలు ఉంటాయి. ఆ కుంకుడుగాయల రసాన్ని కొంచెం వాటిని నాలుగు కుంకుడుగాయలు కొంచెం వాటర్లో వేసి పెనం మీద పెట్టిన కొంచెం బాయిల్ చేసిన తర్వాత ఆ వాటర్ని కొంచెం అది తగ్గాలి, అంటే చల్లదనం అయిన తర్వాత, అంటే గోరువెచ్చగా ఉన్నప్పుడు ఒక రెండు చుక్కలు మన నోస్ డ్రాప్స్ నాస్ట్రిల్స్లో వేసుకున్నట్లయితే, రెండు చుక్కలు ముక్కులో వేసుకున్నట్లయితే మనకు మైగ్రేన్ అనేది అదుపులోకి వస్తుంది. ఇది మనం ఇంట్లో చేయగలిగింది. కొందరిలో మనకు ఆ నొప్పి ఇబ్బందికరంగా ఉన్నప్పుడు ఫాస్ఫరస్ అధికంగా గుణం ఉండేటువంటి బనానా తీసుకోవడం వల్ల కూడా మనకి మైగ్రేన్ అనేది చాలా అదుపులోకి వస్తుంది. ఈ మూడు మనం ఇంట్లో చేయగలిగినటువంటి జాగ్రత్తలు. ఇక మనం కారణాన్ని గుర్తించి దానికి అనుగుణంగా చేసుకోవాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు సైట్ ప్రాబ్లం ఉందనుకున్నాం అనుకోండి, దానికి స్పెక్స్ వాడుకోవాలి. ఆ తలలో స్కానింగ్ చేసినప్పుడు ఏదైనా రక్త సరఫరాలకు సంబంధించిన అంశం ఉంటే మనం ఇదివరకు కార్యక్రమంలో చెప్పుకున్నాం కొలెస్ట్రాల్ సంబంధించిన అంశాలు, కొలెస్ట్రాల్ ఏదైనా జామ్ అయితే దాన్ని ఎలా తొలగించుకోవాలో మనం నిన్నటి కార్యక్రమంలో చెప్పుకున్నాం. అలాంటి జాగ్రత్తలు కొన్ని మేనేజ్ చేసుకున్నట్లయితే కూడా మైగ్రేన్ అదుపులోకి వస్తుంది. ఇక చివర్లో ఈ మైగ్రేన్ అదుపులో పెట్టుకునేందుకు మానసిక ఆందోళనలను తగ్గించుకోవాలి, ఒత్తిడి తగ్గించుకోవాలి. ఎక్కువగా ఒకే విషయం పైన రోజంతా కొన్ని గంటల వ్యవధి ఆలోచిస్తే ఖచ్చితంగా మైగ్రేన్ వస్తుంది. దీన్ని స్ట్రెస్ ఇండ్యూస్డ్ మైగ్రేన్ అంటాం. అంటే యాంగ్జైటీ ఇండ్యూస్డ్, ఏదో జరిగిపోతుంది, గాబరా, డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాను, ఏమంటారో, రిపోర్ట్ ఎలా వస్తుందో, ఈ ఆందోళన గాబరా ఎక్కువగా పెట్టుకొని కూడా యాంగ్జైటీకి గురవుతారు. దానివల్ల కూడా విపరీతమైన తలపోటు వస్తుంది. అప్పుడు ఆటోమేటిక్గా మళ్ళీ మన అందుబాటులో డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే ఓ నిద్ర మాత్ర ఇస్తారు. ఇలాంటి వ్యక్తులకు ఆయాసం కూడా వస్తుందండి. శ్వాస పీల్చుకోవడం కూడా ఇబ్బందికరంగా ఉంటుంది. అంటే ఆందోళనతో కూడిన మైగ్రేన్కి బ్రీతింగ్ ఇష్యూస్ కూడా ఉంటాయి. డాక్టర్ గారు నా గాలి ఆడట్లేదండి, కిటికీ తెరిచిపెట్టండి, నా గాలి ఆడట్లేదు, డోర్ తెరిచిపెట్టండి, నా గాలి ఆడట్లేదు అని చెప్తుంటారు. అంటే ఒక క్లోజ్డ్ రూమ్లో వాళ్ళు ఒక పది నిమిషాలు కూడా కూర్చోలేరు. అదొక రకమైనటువంటి మానసిక ఇబ్బందికి గురవుతుంటారు. ఇక Health రిలేటెడ్ టాపిక్స్ ఏది వచ్చినా దానికి సంబంధించి ఆందోళన విపరీతం, అంటే బుక్స్ చదివినా టీవీ చూసినా వాటికి సంబంధించిన అంశాలు ఎక్కువగా చూస్తుంటారు. ఈ రకంగా కూడా మైగ్రేన్ అనేది మొండిగా మారే ప్రమాదం ఉంటుంది. సో ఇవన్నీ జాగ్రత్తలు, ఇప్పుడు మనం చెప్పిన జాగ్రత్తలు తీసుకుంటే ఎంత మొండి మైగ్రేన్ అయినా కూడా ఈవెన్ హోమియోపతి మందులతో కూడా సపోర్ట్ తీసుకుని తప్పకుండా తగ్గించుకోవచ్చు. విన్నారు కదా వ్యూవర్స్. సో రేపటి కార్యక్రమంలో మంచి టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thank you.